అమ్మమ్మ, ఒక కథ చెప్పవా అంటూ అజయ్, సుహృత, రోహిత్ వచ్చారు. సరే, ఈరోజు మీరు చేసిన ఒక మంచి పని ఏంటో చెప్పండి అనగానే, మన వీధిలో రామయ్య చెట్టును కొట్టేస్తూ ఉంటే కొట్టనీయకుండా అడ్డుపడ్డాం. ఇంతలో అటు వస్తున్న తాతయ్యకు చెప్పాడు. తాతయ్య ఆ చెట్టును కొట్టొద్దు అని చెప్పగానే రామయ్య కొట్టకుండా వెళ్ళిపోయాడు అన్నారు పిల్లలు. మంచి పని చేశారు. చెట్లు కొట్టేస్తే ఎండాకాలం ఎండలు భరించలేమని అంటూ మన ఇండ్లలో జరిగే సంఘటనలే ఒక కథ రూపంలో చెప్తా అంటూ మొదలెట్టబోయేసరికి బయట సాధువు పాటలు పాడుకుంటూ ఇంటి దగ్గర ఆగి ఆగి ఏమైనా ఇస్తారేమో అని అడుగుతూ వెళ్తున్నాడు. అమ్మమ్మ లేచి అతనికి కొన్ని బియ్యం తెచ్చి వేసింది. సాధువు మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు చిన్నమాయను మింగేస్తుంది పెద్దమాయ, చిన్న గీత పెద్ద గీత ముందు చిన్నగా కనిపిస్తుంది, చిన్న తప్పు పెద్ద తప్పు ముందు కనపడదు అంటూ పాడుకుంటూ వెళ్తున్నాడు. పిల్లలంతా అమ్మమ్మ ఆ మాటలకు అర్థం ఏమిటి, ఆ సాధువు అలా ఎందుకు చెప్తున్నాడు అన్నారు. అవన్నీ కొన్ని ఇళ్లలో జరిగే విషయాలు సాధువులు పాటలుగా మార్చి పాడుతూ ఉంటారు. ఒకప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవి. అందరూ ఒకే మాదిరిగా ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తారు. ఇప్పుడు మీ ముగ్గురే ఉన్నారనుకోండి. అజయ్ తొందరగా గొడవలకు దిగడు. రోహిత్, సుహృతాలు చిన్న చిన్న వాటికే గొడవలు పడతారు. వాటిని సరిచేయడానికి నేను, తాతయ్యో ఎవరో ఒకరు మీ మధ్య గొడవ లేకుండా చేయడానికి ప్రయత్నిస్తాం కదా. అలాగే పెద్ద కుటుంబంలో ఒకరు చేసిన తప్పు వాళ్ళను ఎవరు ఎత్తి చూపకుండా ఆ తప్పు వేరే వారి మీదకి మరలేలాగా ఉంటారు కొందరు. ఆ ఇంటి పెద్దవారు తప్పు తెలుసుకోకుండా తప్పు చేయని వారిని మాటలు అంటారు. చాలా వరకు తప్పు చేసిన వారు వాళ్ళ తెలివితో వాళ్ళ మాటల చాతుర్యంతో తప్పించుకుంటారు. మంచివాళ్ళు చేయని తప్పుకు బాధ్యుల్లాగా మాటలు పడతారు. 70% మంది ఇలాంటి ఇబ్బందులే పడతారు. తప్పులు చేసేవారు బయటి వారికి నిజాయితీ పరులాగా కనిపిస్తారు. వాళ్ళ మాట విధానం బట్టి మంచోళ్ళు చెడ్డవాళ్ళలాగా కనిపిస్తారు. వాళ్ళను ఇంటివారు దేనికి అరుస్తున్నారో తెలియక. ఇలాంటి విషయాలు మంచోళ్ళు చెడ్డవాళ్ళలాగా కనిపిస్తారు, చెడ్డవాళ్ళు మంచివాళ్ళలాగా కనిపిస్తారు. ఈ పెద్దవాళ్ళ గొడవలలో ఆ ఇంటిలోని పిల్లలు ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటూ అమ్మమ్మ చెప్పే మాటలు అప్పుడు అర్థం కాలేదు. కొద్దిగా పెరుగుతున్న కొద్దీ ఇంటిలో వాళ్ళను బయట ఫ్రెండ్స్ కుటుంబాలలో జరిగే విషయాల వలన అర్థం చేసుకుంటున్నాం. ఇలాంటి సమస్యలనే సాధువు పాట రూపంలో పాడుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా ఆ పాటలకు ఎన్నో విధాలుగా అర్థాలు చెప్పుకోవచ్చు. అవన్నీ మనకు అవసరం లేదంది అమ్మమ్మ. గుడ్ నైట్ పిల్లలు. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.